Welcome to Lepakshi TV. నేను మీ యాంకర్ శ్యామ్. తాజాగా వెలుగులోకి వస్తున్న వార్తలన్నీ చూస్తూ ఉంటుంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడంలో భాగంగా నేడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నుంచి తిరుపతి శ్రీ సిటీకి ప్రయాణించడం అయితే జరిగింది. దీంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నుంచి రేణిగుంట్ల, అక్కడి నుంచి ఓన్ హెలికాప్టర్లో ఆయన అక్కడి నుంచి శ్రీ సిటీకి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా రేణిగుంట్ల విమానాశ్రయంలో చంద్రబాబు నాయుడు గారు స్థానిక నేతల్ని, అక్కడి ఎమ్మెల్యేలని, కార్యకర్తల్ని భేటీ అవ్వటం జరిగింది. ఆయనకి ఘన స్వాగతం అక్కడి టీడీపీ నేతలు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. అంతేకాకుండా అక్కడికి ఒక మహిళ, సాధారణమైన మహిళ రావడం జరిగింది. అక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి రాఖీ కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక ఫోటో కూడా దిగారు ఆమెతో. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క రోజు, ఇవాళ ఒక్క రోజులోనే 16 కంపెనీలు ప్రారంభం. అంతేకాకుండా మరొక 6 కంపెనీలు శంకుస్థాపన. అంటే చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం విజనరీతో ముందుకెళ్తున్నారా అంటే చంద్రబాబు నాయుడు గారు 16 కంపెనీలు ప్రారంభం, జాతీయ అంతర్జాతీయ కంపెనీలు ప్రారంభం చేస్తున్నారు. అంతేకాకుండా మరొక 6 కంపెనీలు శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. దక్షిణ కొరియా, ఇజ్రాయెల్, జపాన్, జర్మనీ, ఇండియాకు చెందిన 15 కంపెనీలు ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు. చైనా, జపాన్, సింగపూర్ కంపెనీలకు శంకుస్థాపన. శ్రీ సిటీలో 900 కోట్లతో పెట్టుబడులు కంపెనీలు తేవడం జరిగింది. మరో 1213 కోట్ల పెట్టుబడులతో ఒప్పందాలు వివిధ కంపెనీల సీఈఓలతో, మరో 1200 కోట్ల పెట్టుబడులతో వివిధ కంపెనీల సీఈఓలతో సీఎం చంద్రబాబు నాయుడు గారి సమావేశం. కొత్త పారిశ్రామిక విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేయనున్నారా? అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఆయన కంపెనీలు అనేవి తీసుకొని రావడం జరుగుతుంది. గతంలో 5 ఏళ్ళలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వల్ల ఆంధ్ర రాష్ట్రం చాలా వెనకబడిపోయింది అన్న విధంగా ఇక్కడ టీడీపీ నేతల కామెంట్స్ అయితే ఉన్నాయి. మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీతో ముందుకు తీసుకెళ్ళబోతున్నారా చూద్దాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ వార్తలు ఏంటో చూసేద్దాం. కాంగ్రెస్ పై నిప్పులు చెరిగిన మాజీ మినిస్టర్ హరీష్ రావు. అంటే గవర్నమెంట్ పై ఆయన ఒక ప్రశ్నల వర్షాన్ని అయితే కురిపించారు. రైతు బంధు రాక, రుణమాఫీ కాక అన్నదాత ఆవేదనలో మునిగిపోయి ఉన్నాడు అన్న విధంగా హరీష్ రావు, మాజీ మినిస్టర్ హరీష్ రావు గారి కామెంట్స్ అయితే ఉన్నాయి. అంటే రైతులకి చేస్తానన్న రుణమాఫీలు చేయలేదు. అంతేకాకుండా రైతులు దీన్ని న్యాయబద్ధంగా ప్రశ్నిస్తే ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి రైతులపై అక్రమంగా కేసులు పెట్టించారు అన్న విధంగా ఆయన ఎక్స్ లో ఈ ప్రశ్నల వర్షాన్ని కురిపించడం అయితే జరిగింది. ఆదిలాబాద్కి సంబంధించి రైతులు అయితే ఆందోళనలో ఉన్నారు, రైతు బంధు అందరికీ రాలేదు అన్న విధంగా హరీష్ రావు గారి ఎక్స్ అకౌంట్ లో ఆయన ఎక్స్ చేయడం అయితే జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక యుద్ధమే నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకనంటే కాంగ్రెస్కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలవనున్నారనేసి ఆయన నిన్న మొన్న ఢిల్లీలో ఆయన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు దీనిపై స్పందించడం కూడా జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఒక సవాల్ విసరటం కూడా జరిగింది. మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రాలో పనులైతే వేగంగా కొనసాగిపోతూనే ఉన్నాయి. ఎందుకనంటే ఆగస్టు 15న ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు సుమారుగా 100 అన్నా క్యాంటీన్లు కూడా చాలా పునఃప్రారంభం చేసినా కూడా అవి చాలా మంచిగా కొనసాగుతూ ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక పొలిటికల్ వార్ అనేది రన్ అవుతుంది.